రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 15 రూపాయలతో నుండి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 15 రూపాయలతో నుండి 30, 32 రూపాయలు, సన్ను చిక్కుడ కిలో 50 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 30 నుండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో 20 నుండి 30 రూపాయలు, వరి వంకాయ కిలో 10 నుండి 18 రూపాయలు, పచ్చవరి కిలో 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెండకాయ కిలో 15 నుండి 25 రూపాయలు, బీరకాయ కిలో 20 రూపాయలతో నుండి 28, 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 25 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 40 నుండి 50 రూపాయలు, బజ్జీ మిర్చి కిలో 30 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 35 నుండి 42, 43 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. రెడ్ క్యాప్సికమ్ కిలో 100 రూపాయలు, గోడు చిక్కుడ కిలో 20 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 30 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కిలో 50 నుండి 52 రూపాయలు, అనపకాయలు కిలో హైబ్రిడ్ వచ్చి 45 రూపాయలు, ఇక నాటి వచ్చి 50, 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళకాకర, పెద్ద కాకర కిలో 20 నుండి 28 రూపాయలు, 30 రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ కిలో 30 నుండి 32, 33 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. నూకల్ కిలో 20 రూపాయలు, చోచో కిలో 15 నుండి 30 రూపాయలు, పొట్లకాయ కిలో 15 నుండి 25 రూపాయలు, స్వీట్ పొటాటో కిలో 20 నుండి 28 రూపాయలు, దోసకాయ కిలో 5 నుండి 10 రూపాయలు, నాటి టమాటో కిలో 50 నుండి 60 రూపాయలు, హైబ్రిడ్ 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఎర్రగడ్డలు, నాటి ఎర్రగడ్డలు 35 రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అల్లం 40 నుండి 60 రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 నుండి 250 రూపాయలు, 50 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 50 రూపాయలతో నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 50 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 1200 రూపాయలు. ఇక 35 కేజీల క్యాబేజ్ బస్తా 700 నుండి 750 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 11 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 200 నుండి 400. ఇక 21 పీసు కాలీఫ్లవర్ వచ్చేసి 700 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బూడిద గుమ్మడికాయ కిలో 6 నుండి 7 రూపాయలు. ఇక తినే గుమ్మడికాయ కిలో 10 రూపాయలు. టెంకాయ కిలో 40 నుండి 70 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ప్రారంభమై ఉదయం 5-6 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు ఉంటాయి కాబట్టి రైతులందరూ కూడా అర్థం చేసుకోగలరు. ఇక రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. మీరు పంపించే కూరగాయలు క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు క్వాలిటీ, గ్రేడింగ్ పాటిస్తే 1 రూపాయి నుండి 5 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విషయంలో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.